ఈరోజు రెసిపీ తెల్ల గలిజేరు కూర, పునర్నవ అంటారు. ఆకుకూరలల్లో ఉత్తమమైన కూర పునర్నవ అంటారు. ఇది వర్షాకాలంలో బాగా దొరుకుతుంది. మనం తప్పకుండా తినవలసినటువంటి కూర ఈ కూర.
Hi friends, welcome to Vani Ideas for Home and Life. ఈరోజు రెసిపీ
తెల్ల గలిజేరు కూర పప్పు. ఎక్కడంటే అక్కడ పొలాలలో విరివిగా ఎక్కడంటే అక్కడ ఇది మొలుస్తుంది. దీన్ని తెల్ల గలిజేరు కూర అంటారు, పునర్నవ అని కూడా అంటారు ఆయుర్వేదంలో. ఇదేంటంటే చాలా విశిష్టమైనటువంటి కూర. ఈ కూర మనకు విరివిగా చాలా విరివిగా దొరుకుతుంది పొలాల గట్ల పొంటి ఎక్కడంటే అక్కడ విరివిగా మొలుస్తుంది. ఇది చాలా మంచిది అన్నట్టు. మనకు తెలిసి తెలియక మనము వదిలేస్తూ ఉంటాము, తినము సరిగ్గా, కానీ తప్పకుండా తినాలి ఈ కూర. దీంతో ఏంటంటే పసిరికలు తగ్గిపోతాయి, ఎన్నో నొప్పులు తగ్గిపోతాయి, రకరకాల రోగాలు కూడా తగ్గిపోతాయి, రక్తం లేకుండా కూడా రక్తం పోస్తుంది. పునర్నవ అంటే అవయవాలను తిరిగి బతికించేటటువంటి ఔషధ మొక్క అన్నట్టు. కూరలాగా చాలా కమ్మగా ఉంటుంది కూర. మనము బాగా కష్టపడాల్సిన అవసరం కూడా ఏముండదు. ఈజీగా వేర్లు మాత్రమే తీసేసి కాడలు కూడా బాగా దొడ్డుగుంట తీసేయాలా, లేకపోతే కాడలు కూడా ఉంచుకున్నా కానీ ఏం కాదు. ఈ కూరకు మనకు కావాల్సినవి ఉల్లిగడ్డలు, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డలు, కరివేపాకు సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ తాలింపుకు బాగా వేసుకోకున్నా సరే కొద్దిగా వేసుకున్నా సరే సరిపోతుంది. మనం దీనికి తాలింపు అంటే జీలకర్ర, ఆవాలు, మామూలుగా సింపుల్గా ఆవాలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, అంటే ఎల్లిగడ్డలు వేసుకుంటున్నా నేను ఇక్కడ, కరివేపాకు. ఇది ఏంటంటే కూర మనము మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ వెళ్ళిపోతాయి, అనారోగ్యాలు ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి, ఏమన్నా పిల్లల కూరకూరికే జ్వరాలు వస్తుంటే కూడా తగ్గిపోతాయి. ఈ పునర్నవ అంటే ఎంత విశిష్టమైన కూర, చాలా బాగుంటుంది. మళ్ళీ దీని టేస్ట్ కూడా చాలా డెలిషియస్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఈ తాలింపులో వేసుకొని దీన్ని కట్ చేసి పెట్టుకున్న ఈ కూరను దీంట్లో వేసేసుకోవాలా. మనము మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కూర ఆకులన్నీ తెంపి మరిగించి నీళ్ళల్లో దాన్ని వడబోసుకొని చల్లారిన తర్వాత డైలీ పొద్దున సాయంత్రం తాగితే కిడ్నీలు శుభ్రపడతాయని చెప్తుంటారు. కానీ డాక్టర్ని సంప్రదించి, ఆయుర్వేద వాళ్ళని సంప్రదించి తీసుకోవాలా.
ఇక్కడ నాకు తెలిసిన విషయాలే చెప్తున్నాను. దీంట్లో ఏంటంటే ఈ కూర తినడంతో శరీరంలో ఎక్కడన్నా నీరు నిండి వాపులు లాంటివి వస్తే కూడా తగ్గిపోతాయంట. ఇంకా ఇంగ్లీష్ మందులల్లో ఈ కూరని నొప్పులు తగ్గించే మందుల కొరకు ఈ కూర రసాలని వీటిని వాడతారంట. ఇంగ్లీష్ మందులలో కూడా ఈ కూరనే విశిష్టంగా ఉపయోగిస్తారంట. నానబెట్టుకున్న పెసరపప్పు ఇక్కడ నేను వేస్తున్నాను. ఈ నానబెట్టుకున్న పెసరపప్పు ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. మూత పెట్టి ఉడికించుకుంటే దాదాపు ఒక 5 నిమిషాలల్లా కూర రెడీ అయిపోతుంది మనకు. దీనికి ఎక్కువ టైం కూడా పట్టది, తొందరగా మగ్గిపోతుంది. దీనికి తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది. మనం దీన్ని డైలీ తిన్నా కానీ ఏమి ఇబ్బందులు ఉండవు. కాకపోతే ఇది ఎక్కువ దొరకదు మనకు. ఈ కూర చాలా విశిష్టమైనటువంటి కూర. దీన్ని పసిరికల మందులకు కూడా వాడతారంట. మనము ఈ రైనీ సీజన్లో ఈ కూర దొరకంగానే అప్పుడప్పుడు తింటే మనకు ఆరోగ్యం బాగుపడుతుంది. అంటే అనారోగ్యం ఉన్నది అని కాదు, ఈ రోజులలో అనారోగ్యంతో లేని వాళ్ళు ఎక్కువ ఎవరు లేరు. ఎవరైనా రకరకాల అనారోగ్యాలతో బాధపడుతుంటారు. దాంతో డాక్టర్లు ఏమంటారంటే రోజు ఒక రకమైనటువంటి ఆకుకూరలు తినాలా తప్పకుండా, మనకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తుంటారు. మూత పెట్టి మగ్గించుకున్నాను ఈ కూరను. దీంట్లో కొద్దిగాన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ కూర ఇప్పుడు రెడీ అయిపోతుంది. ఒక 5 నుంచి 6-7 నిమిషాలలో ఈ కూర మనకు రెడీ అయిపోతుంది. దీనికి మనము సైడ్ డిష్గా పప్పుచారైనా ఏదైనా కానీ మనము రైస్లోకి వాడుకోవచ్చు. ఈ కూరని చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి చాలా బాగుంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడు దీనికి తగినంత చివరగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకోవాలా, సరిపోతుంది. కూర ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. మీరు నా వీడియోని ఏ సిటీ నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో, నేను చేసే వీడియోలు మీకు నచ్చుతున్నాయా మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు చివరగా ఈ కూర రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనము సర్వ్ చేయడమే.
పునర్నవ, ఈ కూర పేరు పునర్నవ. దీన్ని తెల్ల గలిజేరు కూర అని అంటాము వాడుక భాషలల్లో. తప్పకుండా రైనీ సీజన్లో అందరు కూడా ఈ కూర తినాలా, తప్పకుండా తినాలా అని కోరుకుంటున్నాను.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి. ఒక్క వీడియో కూడా స్కిప్ కాకుండా ఉంటుంది. అన్ని వీడియోలు మీరు వాచ్ చేయొచ్చు. Thank you for watching my channel. Thank you very much.